కలిసి ఉంటే కలదు సుఖం అని కూటమిలోని మూడు ప్రధాన పార్టీలు ఆలోచన చేస్తున్నాయి. నరేంద్ర మోడీ, Chandrababu, Pawan Kalyan కాంబినేషన్ పొలిటికల్ గా చూస్తే ఏపీలో డెడ్లీ కాంబినేషన్ గానే అంతా చూస్తారు. ఈ ముగ్గురికి ఉన్న సొంత ఇమేజ్, అలాగే రాజకీయ వ్యూహాలు, సామాజిక బలాలు, ఇతర అండదండలు అన్నీ కలిసి కూటమి ఎంతో బలోపేతం చేస్తున్నాయి. కూటమిలో మోడీ, బాబు, పవన్ కాంబోని ఓడించడం కష్టమన్నది జగన్ కి రెండుసార్లు అర్థమైంది. 2014, 2024 ఎన్నికల్లో అదే జరిగింది. 2019లో మాత్రమే విజయం దక్కింది. దానికి కారణం ఈ ముగ్గురు విడిగా పోటీ చేయడం వల్లనే అని అంటున్నారు. ఆనాడు మోడీకి బాబుకు మధ్య గ్యాప్ పెంచడంలో వైసీపీ సక్సెస్ అయ్యింది. అలాగే పవన్ కూడా విడిగా పోటీ చేస్తే గెలుస్తామని ఆశించారు. ఇప్పుడు అంతా సర్దుకున్నారు. కలిసి ఉంటేనే భారీ లాభమని కూడా గ్రహించారు. Chandrababu అయితే తమ కాంబో ఎవర్ గ్రీన్ అంటున్నారు. ఎప్పటికీ ఇలాగే అని కూడా చాలా గట్టిగా చెబుతున్నారు. ఇక Pawan Kalyan సైతం టీడీపీతోనే ఉంటూ బలం పెంచుకోవాలని ఆలోచిస్తున్నారు. ఇప్పటికిప్పుడు సీఎం అయిపోవాలన్న ఆశలైతే ఆయన పెట్టుకోవడం లేదని అంటున్నారు. మోడీకి కేంద్రంలో అధికారం ముఖ్యం. అంతేకాదు ఎన్డీఏకి ఏపీ నుంచి అత్యధిక శాతం మంది ఎంపీల మద్దతు కూడా అవసరమని అంటున్నారు. ఏపీలో మరో టర్మ్ కూడా అధికారం కోసం బీజేపీ చూడడం లేదు. బీజేపీ ఆలోచనలన్నీ తెలంగాణ మీదనే ఉన్నాయని అంటున్నారు. సో అలా ఎవరి ఆలోచనలు, అవసరాలు కూడా కూటమి మరింతగా గట్టిపడడానికి కారణమవుతున్నాయని అంటున్నారు. మరోవైపు చూస్తే పవన్ వెంట అపరిమితమైన అభిమాన గణం ఉంది. పైగా ఏపీలో బలమైన సామాజిక వర్గం ఉంది. వారు ఏ పార్టీ వైపు మొగ్గు చూపితే ఆ పార్టీదే అధికారం అని కూడా ఎన్నోసార్లు రుజువైంది. వారికి పవన్ సీఎం ఎప్పటికైనా అవుతారని ఆశ ఉంది. అందుకే రాజకీయంగా పవన్ ని వారు అట్టే పెట్టుకునే ఉంటారని అంటున్నారు. ఆ సామాజిక వర్గంలో పవన్ కి మించిన నేత కూడా లేరని అంటున్నారు. సో పవన్ కి అది అతి పెద్ద బలంగా ఉంటుంది. తెలుగుదేశం పార్టీది 4 దశాబ్దాల చరిత్ర. గ్రాస్ రూట్ లెవెల్ వరకు విస్తరించి ఉన్న పార్టీ అది. ఆ పార్టీకి ఉన్న అతిపెద్ద బలం క్యాడర్. టీడీపీని క్యాడర్ బేస్ పార్టీ అంటారు. టీడీపీ నుంచి ఎంతో మంది బిగ్ షాట్స్ బయటకు వెళ్ళినా కూడా పార్టీ చెక్కు చెదరకపోవడానికి కారణం అదే. బీసీలు అత్యధిక శాతం ఈ రోజు టీడీపీ వెన్నంటే ఉండడం మరో బలంగా ఉంది. ఇక నరేంద్ర మోడీ జాతీయ స్థాయిలో పవర్ఫుల్ ఇమేజ్ ఉన్నవారు, బలమైన నేతగా గుర్తింపు ఉంది. ఆయనకు కేంద్ర స్థాయిలో అంటూ కూటమిలో బీజేపీ ఉంటే కూటమి బలం వెయ్యింతలు పెరుగుతుందని అంటున్నారు. ఇది 2 సార్లు ఇప్పటికే రుజువైంది. దాంతో 2029లో జరిగే ఎన్నికల్లో కానీ, దానికంటే ముందు జరిగే జమిలీ ఎన్నికల్లో కానీ కూటమి ఒక్కటిగానే ముందుకు వస్తే మాత్రం 2024 ఫలితాలే రిపీట్ అవుతాయా అన్న సందేహం అందరిలో ఉంది. ఎందుకంటే పార్టీలకు ఉన్న సామాజిక దన్ను, రాజకీయ సమీకరణాలు అన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయి కాబట్టి అంటున్నారు. అలా కాదని వైసీపీ వైపు టర్న్ తీసుకోవాలి అంటే టీడీపీ కూటమి పట్ల తీవ్ర స్థాయిలో వ్యతిరేకత రావాల్సిందే అని అంటున్నారు. మరి అది అలా ఇలా కాదు, ఏకంగా సునామీ రేంజిలో రావాలి. అటువంటి పరిస్థితి ఉంటేనే తప్ప జగన్ కి ఛాన్స్ రాదని కూడా అంటున్నారు. మరి అంత తేలికగా కూటమి జగన్ కి ఛాన్స్ ఇస్తుందా అన్నది చూడాలి. అంటే అన్నేసి తప్పులు చేసే విధంగా పాలన చేస్తుందా అన్నదే చర్చ. Chandrababu వైఖరి చూస్తే ఆయన గతంలో 3 సార్లు చేసిన నాటికి ఇప్పటికీ బాగానే మారిపోయారు. ఆయనలో చాలా వరకు రాజీతత్వం కనిపిస్తోంది. ఆయన టీడీపీ ఫ్యూచర్ ని చూస్తూ ముందుకు సాగుతున్నారు కాబట్టి బాబు గతంలో చేసిన తప్పులు చేయరని అంటున్నారు. ఇక పవన్ అయితే వైసీపీని మళ్లీ ఓడించడం ద్వారా ఏపీలో ఆ పార్టీని పునాదుల్లో లేకుండా చూడాలని కసిమీద ఉన్నారు. మోడీకి అయితే కూటమి గెలవాలన్నదే టార్గెట్ అని అంటున్నారు. సో అలా అందరూ కలిసి పట్టుదలగా ఉంటే మాత్రం వైసీపీకి సీట్లు ఓట్లు పెరగవచ్చేమో, కానీ వచ్చే ఎన్నికల్లో అధికారం దక్కుతుందా అన్నది ఒక పెద్ద చర్చగా ఉంది.